తఖ్వా అంటే ఏంటండి? హజరతే ఉమర్ రజియల్లాహు తాలాను వారిని ఒక వ్యక్తి ప్రశ్నించాడు, తఖ్వా అంటే అంటే ఏంటండి, దైవభీతి అంటే ఏంటి? ఉమర్ రజియల్లాహు తాలాను వారు అంటున్నారు, బాబు నువ్వు ఎప్పుడైనా అడవి గుండా ప్రయాణం నడిచి వెళ్ళావా? అడవి గుండా భయంకరమైనటువంటి చిట్టడవి గుండా వెళ్ళావా నువ్వు? ఆ వెళ్ళానండి. మరి అప్పుడు నువ్వు ఎట్లా వెళ్తావు, ఎట్లా నడుస్తావు అంటే, నేను నా బట్టలు ఆ ముళ్ళ పొదలు ఏవైతే ఉంటాయో అడవిలో వాటికి నా బట్టలు చిక్కుకొని నా బట్టలు చినిగిపోకుండా నేను నా బట్టల్ని పట్టుకొని చాలా జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తాను భయపడుతూ అన్నారు. అదే తక్కువ, అదే దైవభీతి అంటే. ఆ ముళ్ళను నువ్వు పాపాలనుకో, నీవు పాప ఆ ముళ్ళ నుండి నీ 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 దుస్తుల్ని నిన్ను నువ్వు ఏ విధంగా అయితే కాపాడుకుంటావో అదేవిధంగా పాపాల నుండి నిన్ను నువ్వు కాపాడుకోవడమే తక్కువ అని హజరతే ఉమర్ రజియల్లాహు తాలాను వారు చెప్పారు. హజరతే ఉమర్ రజియల్లాహు తాలాను.